భారత సైన్యం తన యొక్క శక్తిని రోజు రోజుకి పెంచుకుంటుంది. ఒకవైపు ఆయుధాలు, మరొక వైపు సైన్యాన్ని కూడా పెంచుకుంటూ ఉంది. ఇప్పుడు కొత్తగా సైన్యంలోకి భైరవ్ బెటాలియన్లు అయితే వస్తున్నాయి. ఈ భైరవ్ బెటాలియన్లు ప్రస్తుతం ఐదు బ్యాచ్లు అయితే సిద్ధమవుతున్నాయి. ఒక్కొక్క బ్యాచ్లో రెండు వందల యాభై మంది సైనికులు, ఎనిమిది నుంచి పది మంది అధికారులు ఉంటారు. అంటే ప్రతి ఇరవై ఐదు మందికి ఒక అధికారి చొప్పున ఈ బెటాలియన్లు అయితే తయారు చేస్తున్నారు. ఈ బెటాలియన్ల ద్వారా వీళ్ళు తేలికపాటి ఆయుధాలను ఉపయోగించి శత్రువు యొక్క కదలికల్ని గమనించి శత్రువు మీద దాడి చేస్తారు. ముఖ్యంగా టెక్నాలజీ, టెక్నాలజీకి చెందినటువంటి ఆయుధాలే వీళ్ళు ఉపయోగిస్తారు. యాంటీ మిసైల్స్, డ్రోన్లు, మరికొన్ని ఆయుధాలు ఉపయోగించి వీళ్ళు శత్రువు మీద అయితే దాడి చేస్తారు. అలాగే ఆకస్మిక దాడులు, అంటే ఆకస్మిక దాడులు అంటే అనుకోకుండా శత్రువుని కనుగొని వెంటనే దాడి చేస్తారు, ఊహించినటువంటి దాడులు. అలాగే వీళ్ళు సరిహద్దుల్లో గస్తీ కాస్తారు. సరిహద్దుతో పాటు దేశంలో చొరబడుతున్నటువంటి ఎవరైతే ఉంటారో ఈ దేశ ద్రోహులు, వాళ్ళను కూడా కనుగొనే విషయంలో కూడా వీళ్ళు కీలక పాత్ర పోషించబోతున్నారు. ఇప్పుడు ఇందులో ఐదు బ్యాచ్లు అయితే వస్తున్నాయి. అక్టోబర్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై వరకు కఠినమైనటువంటి శిక్షణ అయిపోయిన తర్వాత ఫస్ట్ బ్యాచ్ అయితే బయటకు వస్తుంది. ఈ ఫస్ట్ బ్యాచ్ బయటకు వచ్చిన తర్వాత వీళ్ళని చూసిన తర్వాత మరో ఇరవై బ్యాచ్లు అయితే రెడీ అవుతున్నాయి. ఇందులో ఏదైనా లోపాలు ఉంటే అవి సరిచేసి మిగతా ఇరవై బ్యాచ్ల్లోనైతే వాటిని కొత్తగా శిక్షణ అయితే ఇవ్వబోతారన్నమాట. ఈ ఇరవై బ్యాచ్లు, ఈ ఐదు బ్యాచ్లు మొత్తం ఇరవై ఐదు బయటకు వచ్చిన తర్వాత ఆ తర్వాత మరికొన్ని బ్యాచ్లు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తుంది. ఇందులో ముఖ్యంగా శక్తి బాండ్, దివ్యాస్త్ర, రుద్ర బ్రిగేడ్ ఇవి కూడా రాబోతున్నాయి. అంటే అది సక్సెస్ అయిన తర్వాత ఇది కూడా రాబోతున్నాయి. ఈ భైరవ్ బ్రిగేడ్లు ఇంతకుముందే మనం అనుకున్నాం, మొత్తం ఐదో ఆరు నెలల వీళ్ళకి శిక్షణ ఉంటుంది సపరేట్గా. మెయిన్ ఒక నెల అయితే లాస్ట్ మంత్ మాత్రం కఠినంగా ఉంటుంది. ఆ కఠినమైనటువంటి శిక్షణ అదే అక్టోబర్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై వరకు. ఇప్పుడు ఆ మొదటి బ్యాచ్ అయితే శిక్షణలో ఉన్నారు. మరో వారం రోజులు పోతే వాళ్ళు బయటకు వస్తారు. ముఖ్యంగా ఇది ఎందుకంటే ఈ సరిహద్దు ప్రాంతాల్లో చైనా, పాకిస్తాన్ని కట్టడి చేయడానికి భారత ప్రభుత్వం తీసుకొస్తుంది వీళ్ళకి అన్ని విధాలుగా. అంటే బాగా టెక్నికల్ తెలిసిన వాళ్ళు, తెలివైన వాళ్ళు, ధైర్యం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేసి, అంటే బలం మాత్రమే ఉపయోగించి కాకుండా టెక్నాలజీ కూడా ఉపయోగించి వీళ్ళు శత్రువుని కట్టడి చేయాలన్నమాట.